ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరిట మారణ హోమం సృష్టించడం సరైంది కాదని ఖండించారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కారణంగానే కాశ్మీర్లో ప్రజలపై ఉగ్రదాడి జరిగిందని ఆరోపించారు. కాగా జూన్ తొమ్మిదిన జరిగే రామగుండం నగర సిపిఐ మహాసభను, జూన్ పదిహేనున పెద్దపల్లిలో జరిగే జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కార్యకర్తలకు, ప్రజలకు పిలుపునిచ్చారు.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాలుగో జిల్లా మహాసభలు పెద్దపల్లిలో జూను పదిహేను తారీఖున జరపడానికి తేదీ నిర్ణయం చేయడం జరిగింది. పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాల శత జయంత్యోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో, అన్ని మండలాలలో ఒక పండగ వాతావరణంలో ఇవాళ పార్టీ శత జయంత్యోత్సవాలు జరుపుతూ ఉన్నారు. మరి వంద సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి పార్టీ, మరి గొప్ప పార్టీ, పేదల కోసం కార్మిక వర్గం కోసం పనిచేసి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఈ సందర్భంలో వంద సంవత్సరాల వసంతాలు వచ్చిన సందర్భంగా మొత్తం కింది స్థాయి నుంచి పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవడం కోసం గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అనునిత్యం పోరాటం, ఉద్యమాలు చేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి అదేవిధంగా ఈ పార్టీ మహాసభలకు సంబంధించి కూడా కింది నుంచి గ్రామ స్థాయి నుంచి శాఖల మహాసభలు, పట్టణ మహాసభలు, అదేవిధంగా గోదావరిఖని ప్రాంతంలో ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జూన్ ఎనిమిదో తారీఖు రోజున ఈ నగర సమితి మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని మండలాలకు సంబంధించినటువంటి మహాసభలు, నిర్మాణం, సభ్యత్వం ఇదంతా ప్రాతిపదికన రాష్ట్ర మహాసభలు కూడా జరగబోతూ ఉన్నాయి. కానీ ఇరవై ఆరు వేల మందిని పోలీస్ బలగాలను మేము ఇక్కడ కర్రెగుట్టకు పంపించి నక్సలిజాన్ని మొత్తం అంటే బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి నేపథ్యం. మరి అక్కడ కాశ్మీర్లో అంత పెద్ద పర్యాటక కేంద్రం, మరి చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. కనీసం భద్రత లోపం ఎవరి జరిగిందనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావచ్చు, హోమ్ మినిస్టర్, హోంశాఖ మినిస్టర్ అమిత్ షా కావచ్చు, వీళ్ళిద్దరి వైఫల్యంతో అక్కడ కాశ్మీర్లో ఆ ఘటన జరిగిందని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. అంటే ఇవాళ ఎట్లా చూస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను అంటే ఘోరంగా, అంటే ఇక మొత్తం అసలు ఇప్పుడు ఎవరైతే అక్కడ కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి, మరి టెర్రరిస్టుల కంటే అంత హీనమైనటువంటి పరిస్థితి మరి మావోయిస్టులది? అంటే ఇక్కడ నువ్వు టెర్రరిస్టులనేమో అక్కడ చంపుతా అంటే ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. టెర్రరిస్టులు అక్కడ ఆడ పర్యాటకులను చంపుతా అంటే ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. నీ బలగాలు ఏమైనాయి? నీ అసలు మీరు ఏం చేస్తున్నారని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ మాత్రం ఇక్కడికి వచ్చేసి ఇరవై ఆరు వేల మందిని ఇక్కడ పెట్టి అసలు నక్సలిజం లేకుండా చేస్తామని చెప్పేసి ఇన్ఫార్మర్ల పేరుతోటి, బూటకపు ఎన్కౌంటర్లతోటి ఇవాళ ఆదివాసీల మీద వాళ్ళను కాల్చి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ ఎందుకు కర్రెగుట్టలో జరుగుతూ ఉందని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అడవులను మొత్తం కూడా కాజేసి వీళ్ళందరినీ కూడా పంపించేసి వాళ్ళ బడా పెట్టుబడిదారులైనటువంటి అదానికి, అంబానికి, బడా పెట్టుబడిదారులైనటువంటి వ్యాపారవేత్తలకి వాళ్ళ అడవులను కూడా కట్టబెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నది ఒక భాగం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చర్చలు, శాంతి చర్చలు జరపాలని చెప్పి మావోయిస్టులు కూడా వాళ్ళు కూడా మొన్న కూడా చెప్పినారు, సిపిఐతో పాటు అన్ని వామపక్ష పార్టీలు శాంతి చర్చలు జరపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాయి.
మీడియా సమావేశంలో సిపిఐ నాయకులు గోష్క మోహన్, గౌతమ్ గోవర్ధన్, కనకరాజ్, తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదెమ్మ, శనగరపు చంద్రశేఖర్, రేణుగుంట్ల ప్రీతం, పడాల కనకరాజు, సిరిసిల్ల మల్లేష్, అబ్దుల్ కరీం, చెప్యాల మహేందర్రావు తదితరులు పాల్గొన్నారు.